అందరికీ నమస్కారం అండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఒక చిన్న మాట, మాకు తెలిసిన స్వామి ఒకరు గుళ్ళో అమ్మవారికి పావడ కుట్టిమ్మని చెప్పి ఈ పావడను నాకు మోడల్గా ఇచ్చినారండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఇది వైట్కు గోల్డెన్ బార్డరు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
నేనేం చేస్తున్నానంటే నా ఫ్రెండ్ దగ్గర బిట్టు తీసుకొని గ్రీన్ కలర్కు గ్రీన్ బార్డర్ అనమాట.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఇది డార్క్ గ్రీన్. ఇది దీనికి కుచ్చుళ్ళు పెట్టి పావడ కుట్టినాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
తర్వాత దీనికి ఏమంటే పైన పైటలాగా వేయడానికి ఈ రకంగా ఈ క్లాత్ తీసుకొని దానికి గ్రీన్ బార్డరు ఈ రకంగా అటాచ్ చేస్తున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
నిజానికి నేను అమ్మవారికి పావడ కుట్టడం కాదండి, అమ్మవారే ఆ స్వామి రూపంలో నా చేత పావడ కుట్టించుకున్నారు అనిపించింది.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
చాలా సంతోషమైంది నాకు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఈ పావడ కుట్టడం అయితే నాకు పెద్ద అలవాటు లేదండి, కానీ ఆ మోడల్ని చూసి దాన్ని బట్టి నేను ఆలోచించుకొని కొలతలు తీసుకొని పొడవు, వెడల్పు, నడుము అన్నీ కూడా కొలతలు తీసుకొని బజారుకి పోయి ఈ గ్రీన్ బార్డర్ తీసుకొని వచ్చి దాన్ని బయటకు అటాచ్ చేస్తున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఈ రకంగా అటాచ్ చేసుకుంటూ పూర్తిగా కుట్టి, నాకు ఇట్లా మూలలు తిప్పేది నాకు తెలియదండి, అందుకని అక్కడ కట్ చేసేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వేరే పీస్ వేసి దాన్ని అటాచ్ చేస్తే ఇదిగోండి ఈ రకంగా పూర్తయిన తర్వాత ఈ రకంగా వచ్చిందనమాట.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఇది అంటే కెమెరాలో కొంచెం ఈ గ్రీన్ రామా గ్రీన్ లాగుందండి, కానీ ఇది వచ్చి లీఫ్ గ్రీన్ అండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
చాలా బాగా వచ్చిందండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
నేను పొగుడుకోవడం కాదు నన్ను నేను, అసలు ఏమి తెలియని నాకు అంత మాత్రం నేను ఆలోచించుకుని కుట్టడం సంతోషమైంది.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
నాకు ఈ అవకాశము ఇచ్చిన ఆ స్వామికి నిజంగా కృతజ్ఞతలండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
అమ్మవారు నా చేత
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
కుట్టించుకున్నారు. నేను అమ్మవారికి సేవ చేయడం కాదు, ఆమెకు నేను సేవ చేసే భాగ్యాన్ని, అవకాశాన్ని, సందర్భాన్ని అమ్మవారు నాకు కల్పించినందుకు చాలా సంతోషమైంది.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే.
చూసినందుకు మీకు ధన్యవాదాలండి. నమస్తే. మరిన్ని మంచి వీడియోల కోసం DEVIBHARATHI KALAALAYAM అనే నా యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు.
ఓం ఐం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
తర్వాత లైక్ చేయండి. ఒక సీనియర్ సిటిజన్ను ప్రోత్సహించిన పుణ్యాన్ని మీ ఖాతాలో వేసుకోండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
మీరు కూడా అమ్మవారి పావడం చూసి మొక్కుంటారని చెప్పి చేస్తున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
మీరు కూడా మొక్కోండి. శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీ.